Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి చంక డౌన్ ఎలా తీసుకోవాలనేది వీడియో చేస్తున్నాను. దీన్ని ఆర్మ్ హోల్ డెప్త్ అని కూడా అంటారు. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. High neck, medium neck, low neck అనమాట. సో ఇది అనేది చంక డౌన్ అనమాట. ఏ సైజ్ వరకు ఎలా తీసుకోవాలనేది వీడియోలో చూపిస్తాను. హై నెక్ ఉన్నప్పుడు ఎట్లా, మీడియం నెక్ ఎలా ఉన్నప్పుడు ఎలా, లో నెక్ ఉన్నప్పుడు ఎలా అనేది. ఇక్కడ వచ్చేసి హై నెక్ అంటే 1 inch, 2 inch, 3 inch, 4 inches వరకు హై నెక్ అనమాట. నెక్స్ట్ మీడియం నెక్ వచ్చేసి 5, 6, 7, 8 వరకు మీడియం నెక్ అనమాట. దీనికి చంక డౌన్ ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనం అన్నీ క్యాలిక్యులేట్ చేసుకోవాల్సి ఉంటుంది. లో నెక్ వచ్చేసి 9, 10 ఇంకా 12 ఇంచెస్, అంటే బ్లౌజ్ లెంత్ ఎక్కువగా 14 ఇంచెస్ అట్లా ఉన్న వాళ్ళు 12 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇది డీప్ నెక్ కిందికి వస్తుంది లో నెక్ అనేది. ఓకే, ఇక్కడ వచ్చేసి ఇది షోల్డర్ డ్రాప్ అనమాట. హై నెక్కి షోల్డర్ డ్రాప్ 1 ఇంచ్ తీసుకుంటాము. ఓకే, డీప్ మీడియం నెక్కి వచ్చేసి హాఫ్ ఇంచ్ తీసుకుంటాము. సో డీప్ నెక్ అంటే లో నెక్కి వచ్చేసి ఇంకా ఏం అవసరం లేదు, 0 అనుకోండి. షోల్డర్ ఇక్కడ హాఫ్ ఆఫ్ the shoulder అనేది మార్కింగ్ చేయాలి ఇక్కడ నుంచి ఇక్కడికి. ఓకే, ఇక్కడ షోల్డర్ అనేది మనకి రెడ్యూస్ అవ్వాలి, జస్ట్ ఎంత ఉందో అంత మార్కింగ్ చేసాం. ఇక్కడ వచ్చేసి షోల్డర్లో హాఫ్ ఆఫ్ the shoulder ఇక్కడ వచ్చింది. ఇక్కడ వచ్చేసి మన షోల్డర్ అనేది తగ్గిపోయింది కొంచెం మీడియం నెక్కి. ఓకే, ఇది వచ్చేసి హాఫ్ ఆఫ్ the shoulder ఇక్కడ వచ్చేసి చాలా తగ్గిపోయింది, చూసారు కదా. చాలా డీప్ పోయే కొద్దీ మనకి షోల్డర్ అనేది రెడ్యూస్ చేసుకుంటాము. సో దీన్ని బట్టి కూడా మనకి ఆర్మ్ హోల్ డెప్త్ అనేది చేంజ్ అవుతూ వస్తుంది. నెక్స్ హై నెక్ అంటే బోట్ నెక్, కాలర్ నెక్స్ ఇవన్నీ వస్తాయి. జువాల్ నెక్ హై నెక్ కిందికి వస్తాయి. ఓకే, ఇక్కడ వచ్చేసి చెస్ట్ రౌండ్ అనేది ఇంపార్టెంట్. చెస్ట్ రౌండ్ అంటే upper chest round, middle chest round అయితే కాదు, దాన్ని బస్ట్ రౌండ్ అంటాము. ఇప్పుడు అప్పర్ చెస్ట్ రౌండ్ 36 సైజ్ తీసుకున్నాము. ఓకే, క్యాలిక్యులేషన్స్ కోసము హై నెక్ ఉన్నప్పుడు చెస్ట్ రౌండ్ అనేది తీసుకోవాలి. ఆర్మ్ డెప్త్ అంటారు దీన్ని. ఆర్మ్ డెప్త్ ఎక్కడ వస్తుందో అక్కడ మనము చెస్ట్ రౌండ్ అనేది మార్కింగ్ చేస్తాము, తెలుసు కదా. అందరికీ 6 ఇంచెస్ అని పెట్టుకుంటూ ఉంటారు, అది అసలు సెట్ అవ్వదండి. Chest round by 6 plus 1 inch అనేది మనకి high neck, boat neck, collar necks, jewel necks వచ్చినప్పుడు. మీడియం నెక్కి చెస్ట్ రౌండ్ బై 6 అనేది తీసుకోవాలి, 8 ఇంచెస్ వరకు ఇది సెట్ అవుతుంది. ఇంకా చాలా డీప్ పోయే కొద్దీ మనము chest round by 6 minus half inch ఇది మనం రెడ్యూస్ చేయాలి. ఈ క్యాలిక్యులేషన్స్ చెస్ట్ రౌండ్లో కూడా చేసుకుంటాము, అది నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఈ విధంగా అయితే మనము మెజర్ చేసుకోవాలి. ఓకే, వీటిని యూజ్ చేసి మనము చాలా నీట్గా అంటే ఫినిషింగ్ వస్తుంది. 70 to 80% వరకు ఇది సెట్ అవుతుంది.
ఇప్పుడు ఇక్కడ చెస్ట్ రౌండ్ 36 కదా, 36 బై 6 ప్లస్ 1 అంటే 7 ఇంచెస్ వస్తుంది. మీడియం నెక్కి అయితే చెస్ట్ రౌండ్ బై 6 అంటే 36 బై 6 అంటే 6. ఇక్కడ డీప్ నెక్ వచ్చేసి హాఫ్ ఇంచ్ తగ్గిస్తాం కాబట్టి 5.5 అవుతుంది. ఈ విధంగా మనం మెజర్ చేసుకోవాలి. ఇలా క్యాలిక్యులేషన్స్ చేసుకుంటే 70 to 8% ఖచ్చితంగా సెట్ అవుతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి బ్లౌజ్ డీప్ నెక్ ఇక్కడ వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి ఆర్మ్ హోల్ డెప్త్. ఓకే, ఈ విధంగా మనము బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా మార్కింగ్ చేసుకుంటాము. ఓకే, ఇక్కడ వచ్చేసి 36 చెస్ట్ రౌండ్ కదా, ఆర్మ్ హోల్ అనేది 16.5 స్టాండర్డ్ అనమాట, స్టాండర్డ్. కానీ ఇదే చెస్ట్ రౌండ్కి ఆర్మ్ హోల్ 17.5 వచ్చింది. నేను కటింగ్ చేసే బ్లౌజ్లలో 16 వచ్చింది. సో ఇది అనేది ఆర్మ్ హోల్ లెంత్ అనేది చంక డౌన్ అనేది పైకి కిందికి వస్తుంది. మనకి కరెక్ట్ ఆర్మ్ హోల్ వచ్చింది అనుకోండి ప్రాబ్లం లేదు. ఒకవేళ తక్కువ వస్తే కిందికి మూవ్ అవ్వాలి, ఎక్కువ వస్తే కొంచెం పైకి మూవ్ అవ్వాలి, 1/4 1 లైన్ హాఫ్ ఇంచ్ వరకు. సో ఇది అనేది మనకి 70 to 80% అయితే ఖచ్చితంగా సెట్ అవుతుంది. ఓకే, మనము డిఫరెంట్ బాడీస్కి డిఫరెంట్గా ఉంటుంది కదా, సో మనం చెక్ చేసుకొని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. చంక డౌన్ 6 ఇంచెస్ అయితే ఏ సైజుకి అంటే అన్ని సైజులకి సెట్ అవ్వదు. ఓకేనా? సో ఈ విధంగా మీరు చేసుకుంటే ఫిట్టింగ్ అనేది బ్లౌజ్ ఫిట్టింగ్ అయినా డ్రెస్ ఫిట్టింగ్ అయినా చాలా నీట్గా ఉంటుంది. Please like, share and subscribe our channel friends. Thanks for watching.